అంగన్వాడీలు చేస్తున్న సమ్మె రోజురోజుకు తీవ్ర రూపం దాలుస్తుంది. కనీస వేతనం, ఇతర డిమాండ్ల కోసం చేస్తున్న సమ్మె పదిహేనో రోజుకు చేరుకుంది. మంగళవారం రెండో రోజుగా రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. P Sunitha, J Premaleela, P Vanajakshi, D Indrani, Janga Mounika, P Vijayalakshmi, K Rajeswari, N Dhanalakshmi, Y సావిత్రిలు దీక్షలో కూర్చున్నారు. వీరికి అసోసియేషన్ నాయకురాలు రాఘవమ్మ పూలమాలలు వేసి అభినందించారు. అందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గిన్నె గరిట మోత మోగించి నిరసన వ్యక్తం చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు వనజాక్షి, మౌనికాలు మాట్లాడుతూ మాకు గౌరవ వేతనం వద్దని, కనీస వేతనం ఇవ్వాలని కోరారు. మా కష్టాన్ని గుర్తించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు చెప్పారు. మాకిచ్చే చాలీ చాలని వేతనంతో ఎలా బతకాలని ప్రశ్నించారు. రైతు సంఘం నాయకులు బలిజేపల్లి వెంకటేశ్వర్లు, జనసేన కావలి ఇన్ఛార్జి సుధాకర్ తదితరులు మాట్లాడారు.
మేము ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ అయితే ఏమి, హెల్పర్స్ అయితే ఏమి, పదిహేను రోజులుగా ఇలా సమ్మె నిర్వహిస్తూనే ఉన్నాము. మేము చాలీ చాలని జీతాలతో రోజులు వెళ్ళ వెళ్ళదీసుకుంటున్నాము. అలాగే మేము మాకు గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం కావాలి అని అడుగుతున్నాం. కనీస వేతనం కూడా ఇరవై ఆరు వేల రూపాయలు మాకు అమలు చేయాలి. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ కూడా అమలు చేయాలి. అంగన్వాడీ వర్కర్లని, హెల్పర్లని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇకనైనా గౌరవ ముఖ్యమంత్రి గారు మా సమస్యలను గుర్తించి మాకు వెంటనే సమాధానం చెప్పి మమ్మల్ని సంతోషంగా సెంటర్లకు పంపించాలని కోరుకుంటున్నాము.
మేము పదిహేను రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నాము. రెండు రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము. పదిహేను రోజుల నుంచి ధర్నాలో ఉన్నాము. కానీ మా కష్టాన్ని గుర్తించకుండా మాకు జీతాలు పెంచమంటే పెంచకుండా మమ్మల్ని రోడ్ల మీద కూర్చోబెట్టి మాకు జీతములు పెంచమని మేము అడుగుతున్నాము. కానీ మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు. మాకు మేము స్కూళ్ళల్లో చాలా ఇబ్బందులు పడుతున్నాము. కానీ మమ్మల్ని ఎవరు ఏడు వేలు ఏడు వేలు జీతం వస్తుంది. నేను వర్క్ హెల్పర్గా చేస్తున్నాను. ఆ ఏడు వేలతో మేము బజారుకి పోతే కనీసం సంచిలో కూడా సామాన్ రావట్లేదు. ఆ ఏడు వేలతో మేము కొంతమంది ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది లేని వాళ్ళు ఉన్నారు, కొంతమంది దాని మీద బతికే వాళ్ళు ఉన్నారు. కానీ అందరికీ సరిపోదు కదా జీతము. కానీ మాకు జీతాలు పెంచమని మేము అడుగుతున్నాము. కనీసం మా మమ్మల్ని గుర్తించట్లేదు. కనీసం మమ్మల్ని గుర్తించి మాకు జీతాలు పెంచమని మేము వేడుకుంటున్నాము.
పేరు బలిజేపల్లి వెంకటేశ్వర్లు, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటియుసి రైతు సంఘం తరఫున మేము మాట్లాడుతూ ఉన్నాం. మీ అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉద్యమం ఈరోజు అంగన్వాడీ టీచర్లు హెల్పర్ల ఉద్యమం ఈరోజు పదిహేను రోజు చేరుకుంది. అందరూ ఐక్యంగా, ప్రధానంగా రాజకీయాలకు అతీతంగా మీ అందరూ ఈ ఉద్యమంలో పాల్గొంటూ ఉన్నారు. మీ అందరికీ ప్రత్యేక అభినందన తెలియజేస్తాం.
మేమేమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మా అంగన్వాడీ వాళ్ళు హెల్పర్లు కానీ టీచర్లు కానీ గొంతెమ్మ కోరికలు కోరుకోవడం లేదు. Number one. Number two, పెరిగిన ధరలకు అనుగుణంగానే మనం జీతాలు అడుగుతున్నాం తప్ప మేమేదో మీ ఇచ్చినప్పుడు మిగిలించుకోవడానికి కాదు. మనము మన పిల్లలు బతికుండడానికి. ఇలా ఒక కేజీ కందిపప్పు నాకు తెలియదు, నేను కొన్న ఒక కేజీ కొన్న అర కేజీకి వంద రూపాయలు చేసి కేజీ రెండు వందల రూపాయలు కందిపప్పు అమ్మితే ఆ కేజీ ఇంట్లో ఎన్ని రోజులు వస్తాయి? మూడు రోజులు వస్తాయి. మూడు రోజులు, నాలుగు రోజులు మన ఇంట్లో బిడ్డలకి మనం ఏం పెట్టుకోవాలా? ఇదే విధంగా మిగతా వస్తువులు పోతే కూరగాయలు కూడా కేజీ డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు. నిన్నదాకా టమోటా కూడా రెండు వందల ఎనిమిది, ఇవాళ ఏదో కొంచెం తగ్గినాయి టమోటాలు. మిగతా కూరగాయలన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. బియ్యం కంటే కూరగాయలు విపరీతం రేటు వస్తే పదిహేను రోజులకి మన జీతం అయిపోతుంది. మీరు ఇచ్చే ఏడు వేలు పదిహేను రోజులకి అయిపోతుంది. మిగతా పదిహేను రోజులు ఈ అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు ఏం చేయాలి? టీచర్లకు ఏదన్నా నాలుగు రోజులు ఎక్కువ వస్తే హెల్పర్లకు వచ్చేది ఎన్ని రోజులు? పది రోజులు. మిగతా ముప్పై రోజులు గాలి పోయించాలని అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని. ఈ విధంగా వెట్టి చాకరీలు అంటారే, మేము వెట్టి చాకరీ నిర్మూలిస్తున్నాము అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు వైసీపీ పార్టీ వాళ్ళు కూడా. నేను అడుగుతున్నా, ఇది వెట్టి చాకరీ కాదా?
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.